నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం తులారాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం కూడా ఉంది ఈ మాసంలో, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తులారాశి వారు?
తులారాశి వారికి గ్రహణ ప్రభావం ఉంటుందండి. అయితే పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఒకటేంటంటే నిర్ణయాలు, మనం మన డెసిషన్సే మన జీవితం కాబట్టి ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నాం is most important. అందులో ఫ్రెండ్స్తో కలిసి షేర్ మార్కెట్ విషయంలోని ఏదైనా కొంతమందికి ఒక ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక సినిమా తీయాలని. హడావిడిగా ఎవరో డైరెక్టర్ వస్తే హడావిడిగా స్టార్ట్ చేసేస్తారు, తర్వాత అయ్యో మనం ఎక్కడో రాంగ్ స్టెప్ వేసాం అంటే క్రియేటివ్ ఫీల్డ్లో పంచమ స్థానంలో గ్రహణం కదా, రాంగ్ స్టెప్ వేసాం అనిపించడం, లేకపోతే మనకి ఏదో ఒక కోరికతో ఎవరినో ఇష్టపడి తీరా తర్వాత చూస్తే అయ్యో మనం రాంగ్ పర్సన్ని మనం ఎంచుకున్నాం, లవ్ అనే ఒక దీంట్లో వెళ్ళిపోయాం, ఒక ట్రామాలోకి వెళ్ళిపోయాం అనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా చూసుకోవాలి. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ గర్భవతులు జాగ్రత్తగా ఉండాలంటుంటారు చూసారా గ్రహణ సమయంలో. ముఖ్యంగా తులారాశి వారు లేదా తులాలగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి ఈ లగ్నాధిపతి శుక్రుడు ఎవరైతే ఉన్నారో దశమ స్థానంలో ఉన్నాడు. ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి చూసుకుంటే పదిహేనవ తేదీ వరకు దశమంలోనే ఉండి పదిహేనవ తేదీకి లాభంలోకి వస్తాడు. సో మొదటి పదిహేను రోజులు కూడా వీళ్ళకి ఉద్యోగరీత్యా కెరియర్ రీత్యా తిరగడం ఎక్కువగా ఉంటుంది. సంచారం ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర, వీళ్ళ కంపెనీ వాళ్ళు ఇంకో దగ్గర పంపించడం, ఇలాంటివి ఖచ్చితంగా ఎక్కువగా జరుగుతాయి. అలాగే వీరికి ఇంకోటి ఏంటంటే కాస్త ఉద్యోగ అవకాశాలు కూడా, విదేశీ ఉద్యోగ అవకాశాలు రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి వీరికి. అయితే ఈ పదిహేను పద పద్నాలుగో తేదీ నుంచి ఎప్పుడైతే తులవారికి లగ్నంలో కుజుడు వస్తాడండి. ఈ లగ్న కుజుడు ఏం చేస్తాడంటే పది పద్నాలుగో తేదీ నుంచి రాశిలోకి వచ్చేసరికి సప్తమాధిపతి లగ్నం, ధనాధిపతి లగ్నం కదా, అంటే ఏమిటి, కుటుంబ సభ్యులలో ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ మీద వీళ్ళకి ప్రెషర్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది చెప్పాలంటే. ఓకే, అది ప్రధానంగా దాని ఎఫెక్ట్ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కాస్త ఎర్రటి పుష్పాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కానీ కుజగ్రహం దగ్గర కానీ పెట్టడము, లేదా గోవులకి క్యారెట్స్ లేదా బీట్రూట్స్ తినిపించడం చేసినట్లయితే ఖచ్చితంగా వారికి బాగుంటుంది చెప్పాలంటే. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ పదిహేనవ తేదీ వరకు కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఏదైనా ఎక్కడైనా అగ్రిమెంట్స్ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి పదిహేనవ తేదీ వరకు. మరి పదిహేను నుంచి పద్నాలుగో తేదీ నుంచి ఆల్మోస్ట్ కుజుడు లగ్నంలో కూర్చున్నాడు, ఇందాక చెప్పుకున్నాం కదా, అదొకటి. ఇక అలాగే ఉన్న గృహం కూడా మారుతారు ఇయర్ అంటే ఈ నెల మధ్యలో, అంటే పదిహేనో తేదీ లోపల ఉన్న గృహం కూడా మారుతారు.
అంటే కొత్త ఇల్లు కట్టుకుంటారంటారా లేదంటే
కొత్త ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే చిన్నదైపోయింది ఇంకోటి మారదామనో, లేకపోతే ఉద్యోగానికి కొంచెం మనకి దూరంగా వేశారు ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అయితే బెస్ట్, ఇంత ఇంతసేపు ఎవరు జర్నీ చేస్తారనో ఏదో ఒక కాన్సెప్ట్ మారడము, లేదా ఇల్లుని ఏదైనా చక్కగా మరమ్మతు చేసుకోవడము, కొంత మరమ్మతు కోసం ఇంకో దగ్గరికి కూడా వెళ్తారు కొంతమంది, అటువంటివి బలంగా చూపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ మాత్రం షేర్ మార్కెట్, ఇందాక నేను చెప్పినట్టుగా share market, friends, love affair, ఈ గ్రహణం రోజు గర్భవతులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి తీరాలి. ఇంకా అందులో ఎటువంటి సందేహము, డౌట్స్ ఏమీ అక్కర్లేదు. ఇక మరొకరు
ప్రేమికులకి ఏదన్నా శుభవార్త ఉందా? ఎప్పటి నుంచో పెద్దలు ఒప్పించుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకి ఏదన్నా శుభవార్త ఉందా?
బా నన్ను అడిగితే ప్రేమ దోమ విషయంలో దూరంగా ఉంటే మంచిది.
ఓకే,
ఎందుకంటే పంచమంలో కదండి గ్రహణం, పంచమ గ్రహణం ఏమవుతుందంటే రాంగ్ పర్సన్ని కనెక్ట్ చేస్తుంది. నన్ను అడిగితే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు వీళ్ళు ఈ యొక్క అంశాల్లో ప్రేమ నేను తప్పు అనట్లేదు. ఇప్పుడు ఒక యుక్త వయసు వచ్చింది, ఒకరికొకరికి ఆకర్షణ, అది జనరల్గా ఒక మనిషిలో ఉండేటువంటి జనరల్గా ఆకర్షణ భగవంతుడు పెట్టాడు, అది ప్రతి జీవిలోనే పెట్టాడు. ఒక రెండు పక్షులు కూడా ప్రేమించుకుంటాయి, మనుషులే కాదు పక్షులు, ఏనుగులు అన్నీ ప్రేమించుకుంటాయి. అదేంటి ఆ ప్రేమ అనేది లేకపోతే అసలు విశ్వం యొక్క ఎక్స్పాన్షనే లేదు, ఆగిపోద్ది జీవి అనేది.
అవును అవును అవును.
సో అది పెట్టాడు, ఆ మోహము, ఆ ప్రేమ, లవ్, ఆ లస్ట్ అన్నీ పెట్టాడు. అది వస్తుంది జనరల్గా. కాకపోతే ఏంటంటే నేను స్పీడ్గా వెళ్తాను కారు, కానీ నువ్వు ఆ టర్నింగ్ వచ్చినప్పుడు నువ్వు మెల్లగెళ్ళాలిగా, అక్కడ కూడా స్పీడ్గా వెళ్తానంటే టర్న్ అవ్వదు, పడిపోతాం. సో నేను అనేది ఏంటంటే ప్రేమ అనేది తప్పు కాదు ఇక్కడ. ప్రేమ అనేది గాడ్ నుంచి మనకు వచ్చేది ప్రేమే, చెప్పాలంటే తల్లి నుంచి మనం పొందేది ప్రేమే. కాకపోతే ఇక్కడ రాంగ్ స్టెప్ పడే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. సెప్టెంబర్ సెవెంత్ నుంచి ఒక forty one days creative field. కొంతమంది చూడండి అనాలోచితంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, ఎందుకంటే పంచమ స్థానం ఆలోచన స్థానం. కొంతమంది లేదు లేదు ఈ కెరీర్ అంతా కాదు నేను సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోతా అంటాడు. తీరా వెళ్ళిపోయి అక్కడ కష్టాలు పడ్డాక అంటే this is not right time. నేను అనేది ఎప్పుడూ అందరికీ రాంగ్ టైం అని నేను చెప్పను, వీళ్ళకి ఇది కరెక్ట్ కాదు, ఓకే అట్లా అన్నమాట. అండ్ అలాగే కొన్ని రుణాలు తీరుతాయి కూడా చెప్పాలంటే, ఎందుకంటే పంచమంలో ఉండే గ్రహం ఏదైనా వక్రిస్తే కొంతవరకు రుణ విముక్తిని ఇస్తుంది. అది కొన్ని రావాల్సినవి కావచ్చు, వీళ్ళు తీర్చాల్సినవి కావచ్చు, కొంతవరకు రిలీఫ్ అనేటువంటిది ఉంటుంది.
సో మొండి బకాయిలు కావచ్చు, వీళ్ళకి రావాల్సింది కూడా వస్తుందంటారు.
కాకపోతే వీళ్ళకి వివాహ సంబంధించిన విషయాల్లో సప్తమ స్థానాధిపతి ఎప్పుడైతే లగ్నంలో ఉన్నాడో వాళ్ళు కొంచెం ఒత్తిడి తీసుకురావడం వీళ్ళ మీద, లేకపోతే జీవిత భాగస్వామి యొక్క ఒత్తిడి వీళ్ళ మీద ఎక్కువగా ఉండడం ఫైనాన్షియల్ స్టే వీటి వల్ల అదొకటి బలంగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే అష్టమాధిపతి దశమంలో ఉండడం వల్ల మార్పులు ఉంటాయని చెప్పుకున్నాము. అండ్ కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తి ఏదైతే ఉంటుందో అది కొంచెం మూమెంట్ రావడానికి దాని విషయంలో కొన్ని గొడవలు జరుగుతాయి, కొంత మూమెంట్ కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడ కేంద్ర స్థానంలో ఉన్నందుకు అష్టమాధిపతి కేంద్రంలోకి వస్తాడు. ఎప్పుడు పదిహేనో తేదీ నుంచి సింహరాశిలోకి వస్తాడు, అంటే లాభంలోకి వస్తాడు. అంటే అష్టమం నుంచి కేంద్రంలోకి వస్తాడు నాలుగులోకి, లగ్నం నుంచి లాభంలోకి వచ్చినందుకు కొంచెం గవర్నమెంట్ని కలిసి ఏదైనా మాట్లాడడం మూలంగా కొంతవరకు వారికి వాటి విషయాల్లో కొంత ఇది ఉంటుంది. అలాగే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో కూడా కొన్ని డెవలప్మెంట్స్, గతంలో కొంతమంది చూడండి ఏదో ఆస్తి వచ్చిందండి కానీ మాకు అది పెద్దగా ఏమీ లాభించలేదంటారు. ఓ పది సంవత్సరాల తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేస్తే అబ్బో ఇదేంట్రా బాబు ఇది కోట్లు అయిపోయింది అనుకుంటాం. ఒకప్పుడు అన్నీ ఇలాంటివే, ఎక్కడెక్కడో ఫ్రీగా ఇస్తాను తీసుకోరా బాబు, ఓ పదివేలు ఇచ్చేస్తాను తీసుకో, పదివేలు ఇచ్చాలి నాకు అంటే వాళ్ళకి అసలు అది ఏం చేసుకోవాలో అర్థం కాని స్థితి. ఇప్పుడు మన జూబ్లీహిల్స్ ఇదంతా ఒకప్పుడు ఒక ముప్పై నలభై యాభై ఏళ్ళ క్రితం చూస్తే మొత్తం కొండలే, అక్కడికి అసలు వచ్చే నాదుడు లేడు. ఎవరికైనా రియల్ ఎస్టేట్ వాడు అక్కడ తీసుకెళ్తే వెనక నుంచి పారిపోయేవాడు, అరే వీడేంద్ర నాకు ఇది అంట కడుతున్నాడు కొండనని. అది మనం టైం వచ్చినప్పుడు అట్లా ఉంటుంది. అన్నపూర్ణ స్టూడియో ఒకటే మనకి ఎండింగ్, దాని తర్వాత ఏం లేదు అప్పుడు. అయితే ఏంటంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే పదిహేనవ తేదీ నుంచి ఈ రవి బుధులు ఆల్మోస్ట్ రవి పదిహేడుకి వస్తాడు, బుధుడు పదిహేనవ తేదీ నుంచి పన్నెండులోకి వస్తాడు. బుధాదిత్య యోగం ఇన్ ట్వెల్త్ హౌస్. ఇదేం చేస్తుంది, మీరు ఇప్పుడు చేసే ఇన్వెస్ట్మెంట్ అందులో ముఖ్యంగా ల్యాండ్స్ మీద లేదా తండ్రి ప్రాపర్టీ మీద మీరు మీరు ఏదైనా చేసే డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో నూటికి నూరు శాతము ఇక్కడ మంచి ఫలితాలను ఇస్తాయి డెవలప్మెంట్స్ విషయంలో. అది ప్రధానంగా చూసుకోండి. ఓకే,
నిరుద్యోగులకు ఏదైనా శుభవార్త ఉందా?
నిరుద్యోగులకి అయితే ఇందాక చెప్పాను కదా కొంచెం మార్పులు ఉన్నాయి అనేటువంటిది అదొక్కటి చూపిస్తుంది. కాకపోతే నిరుద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తేదీ అలాగే ఏడు ఎనిమిది తేదీలు తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఎందుకంటే దశమాధిపతి చంద్రుడు నీచ పొందుతున్నాడు ఒకటో తేదీ, ఏడు ఎనిమిది తేదీలేమో గ్రహణానికి దగ్గరలో ఉన్నాడు. So that is not correct time చెప్పాలంటే.
సో ఇంకా విశేషంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళు బాగా అవసరం అంటారు?
వీళ్ళు ఎక్కువగా దుర్గా ఆరాధన, ముఖ్యంగా గ్రహణ సమయంలో ఏ మంత్రము లేదనుకునేవారు దుర్గా లేదా చండీ పారాయణం చేసుకోవడము, గోవులకి బెల్లపు ఉండలు నాలుగు ఉండలు తినిపించడము, మెడిటేషన్ చేసుకోవడము, ఆత్మ పరిశీలన అంటారు. అసలు నేను ఎవరు అంటే ఇక్కడ ఏమవుద్దంటే ఈ ఐదవ స్థానంలో రాహు ఉన్నప్పుడు మనిషి ఆశ కానివ్వండి, ఆలోచన విధానం కానివ్వండి, అది నెగిటివ్ అయితే నెగిటివ్ సైడ్ పూర్తిగా వెళ్ళిపోద్ది, పాజిటివ్ కనెక్ట్ అయితే పాజిటివ్ సైడ్ పూర్తిగా వెళ్ళిపోతుంటుంది. ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో నేను ఏం చేస్తున్నాను, నా పర్పస్ ఏంటి,
చూసుకుంటూ పర్పస్ ఏమిటి, అసలు I'm eligible are not, లేకపోతే నేను తక్కువగా ఆలోచిస్తున్నాను, అసలు నా నా ఇది ఇంకొంచెం నేను ఉండాల్సిన స్థితి ఇది కాదేమో, సో నేను ఎందుకు వెనకబడి ఉన్నాను, లేకపోతే నేను ఎందుకు ముందుకు వెళ్ళగలుగుతున్నాను వాటి అనేది ఒక్కసారి పరిశీలన చేసుకోగలగాలి.
సో ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసం తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.